మనం ఏ పంట అయితే విత్తుతామో ఆ పంటనే మనం కోస్తాం, కానీ వేరేది ఎలా కోస్తాం బ్రదర్స్ అండ్ సిస్టర్స్? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళి ఆ లక్షణాలతో కూడినటువంటి పంటను విత్తావు గనక ఆ లక్షణాలతో కూడినటువంటి ఆ ఎఫెక్ట్ అనేది విత్తుతున్నప్పుడు ఎవ్వరికి తెలియదండి. ప్రియులారా, ఏ పంట అయినా కానీ విత్తనాలు విత్తున్నప్పుడు ఆ పొలంలో నుంచి ఏవి బయటకు వస్తాయో, ఎలా ఆ రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఏ రైతు ఎక్స్పెక్ట్ చేయలేరండి. ఓహో, ఇలాంటిది రావచ్చేమో, ఇంత బలంగా పండొచ్చేమో అనుకుంటారు, కానీ ఇంత ఎఫెక్టివ్గా వస్తుందా అని ఊహించలేరు ప్రియులారా. అసలు ఆ పంట ఏదో తెలియకుండా విత్తినటువంటి రైతుకి అంతా అమాయకత్వంగానే ఉంటుంది. ఈ జీవితంలో మనం కూడా ఏంటంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటున్నాం. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎన్నో ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటున్నాం. పైగా మనం ఎలా ఆలోచిస్తాం తెలుసా? దాని గురించి కూడా దేవుడు మాట్లాడుతూ వెళ్తారండి. అందుకే మొట్టమొదటికి ఎవరి గురించి దేవుడు ప్రస్తావిస్తున్నారా అంటే, ఎలా అనగా మనుషులు ఎలా ఉంటారో తెలుసా? స్వార్థ ప్రియులు. అవసరానికి ఎంత దూరం వరకు దొరికితే అంత దూరం, ఎంత వరకు పాసిబుల్ అయితే అంతవరకు స్వార్థాన్ని ప్రేమించి వాళ్ళు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఆలోచనలు. ఏమండి, మొదటగా వాళ్ళ కుటుంబం కొరకు ఆలోచిస్తారు. ఎప్పటి వరకు? ఇతను బాగుండాలి కాబట్టి, ఇతను బాగుండాలి కాబట్టి వాళ్ళ కుటుంబం బాగుండాలనుకుంటారు. ఇది ఒక స్వార్థం. అదే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ ద్వారా ఇతనికి ఏదైనా ప్రమాదం వస్తుందంటే అది అన్నైనా, చెల్లైనా, తమ్ముడైనా, భార్య అయినా, భర్త అయినా, ఎవడైనా కానీ మళ్ళీ ఇతని స్వార్థం ఇతను చూసుకుంటూ ఉంటారండి. నిజం ప్రియులారా, చాలామంది చెల్లెమ్మలు మాట్లాడుతూ మాట్లాడుతూ బహుశా వాళ్ళు బాధపడటం వలనో లేదంటే వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు అలా జరగటం వల్ల అనేది వాళ్ళకు వాళ్ళు జస్టిఫై చేసుకోవాలి. అసలు అలాంటి స్థాయికి ఎందుకు వెళ్ళారా అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళటం వల్ల ఇలా జరిగి ఉంటుంది. అయితే ఏమండి, ఎవడో ఒకడండి మొత్తానికి భర్త అనేవాడు ఉండాలి కదా. భర్త ఎలాంటోడైతే ఏంటండి, వాడు ఉంటే సమాజంలో నాకంటూ ఒక బ్యాడ్ నేమ్ రాకుండా ఉంటుందండి. కాబట్టి వాడు ఎలాగైనా ఉండని, వాడు ఏమైనా చేసుకొని ఇంట్లో ఉంటే చాలు. చూసారా, ఒక మర్యాద, ఒక గౌరవం, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత, అనురాగము ఇవన్నీ కనిపించట్లేదండి. వాడు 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 ఉంటే చాలు, వాడు ఇంట్లో ఉంటే చాలు, వాడు ఏం చేయాల్సిన అవసరం లేదు. చూసారు ఎలా అయిపోయిందో? అంటే సమాజంలో తనకంటూ ఒక చెడ్డ పేరు వస్తుంది కాబట్టి స్వార్థం. అతను లేకపోతే, అతను ఎక్కడికైనా వెళ్ళిపోతే సమాజంలో తనకంటూ ఒక నీడ, తనకంటూ ఒక తోడు లేదని సమాజం పలు రకాలుగా అనుకుంటుంది కాబట్టి ఆలోచిస్తున్నారు తప్ప, భర్త అనగానే దేవుడు పెట్టినటువంటి భావాలేంటి, భర్త అనగానే దేవుడు పెట్టినటువంటి అనురాగం ఏంటి, భర్త అనగానే దేవుడు పెట్టినటువంటి ప్రేమ ఏంటి, భర్త అనగానే భర్త పట్ల ఒక స్త్రీగా, ఒక భార్యగా నీకు ఉండవలసినటువంటి విలువలేంటి, వీటి గురించి ఆలోచించే చెల్లెమ్మలు చాలా తక్కువైపోతుంటారండి. కనబడుతున్నా అసలు వాటి గురించి ఆలోచించట్లా. అలాగే హస్బెండ్స్ రోల్లో ఉన్నటువంటి వారు కూడా చులకనగా చేసి, చులకనగా చేసి నీకోసం కుటుంబాన్ని విడిచిపెట్టి, నీకోసం తన సొంత వారిని విడిచిపెట్టి, నీకోసం ఎన్నో విడిచిపెట్టి వచ్చారు కదా, వచ్చింది కదా, ఆమె వచ్చింది కదా. ఆమె వచ్చినప్పుడు ఆమె పట్ల నువ్వు ప్రవర్తించే దురుసుతనం ఎలా ఉంటుంది? చాలామంది ఎలా ఆలోచిస్తారంటే, పో ఇంట్లో నుంచి, గెట్ అవుట్, ఎక్కడికి వెళ్తావు వెళ్ళు. దీనికంటే స్వార్థం. ఇప్పుడు నీ స్వార్థం అనేది అక్కడ నువ్వు చూపించుకోవాలి కనుక నువ్వు అలా మాట్లాడుతున్నావు. కానీ వాస్తవంగా ఇరువురు చేసేది ఏంటయ్యా అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నారు. అది ఎప్పుడు మీకు తెలుస్తుందయ్యా అంటే మీ పిల్లలకి కూడా అలాంటి తీరుతో ఉన్నటువంటి సందర్భాలు ఎదురవుతాయి చూసారా, అప్పుడు మీకు అర్థమవుద్ది ఒక తండ్రి యొక్క బాధ ఎలా ఉంటుందనేది. నీకు ఎప్పుడు అర్థమవుతుంది తెలుసా? నీ భార్య యొక్క తండ్రి, మీ మామగారి యొక్క ఆ వేదన, ఆవేదన నీకు ఎప్పుడు అర్థమవుద్దంటే, నీకు ఒక కూతురు వచ్చిన తర్వాత, ఆ కూతురుకు ఒక హస్బెండ్ నువ్వు చేసిన తర్వాత నీవు ప్రవర్తించిన తీరు, నీ భార్య పట్ల నువ్వు ప్రవర్తించిన తీరు మీ కూతురు పట్ల మీ అల్లుడు గారు ప్రవర్తిస్తారు చూసారా, అప్పుడు అర్థమవుతుందండి. నువ్వు విత్తావు కదా, తప్పకుండా కోస్తావు. అది ఈ రూపంలోనే కోస్తావని నేను చెప్పట్లా, ఇదే ఎగ్జాక్ట్గా జరిగిద్ది నేను చెప్పట్లా, కానీ ఏదో ఒక విధంగా నువ్వు చేసినటువంటి తప్పు లాగి చెంప మీద కొట్టే విధంగా దేవుడు నీకు చూపిస్తారు. కనుక మనం ఏమి విత్తుతున్నాం? ఇంతకీ స్వార్థం. ఇదంతా మనిషి ఎంత స్వార్థంగా ఆలోచిస్తారంటే కుటుంబం బాగుండాలనుకుంటారు. దేనికి? కుటుంబం పట్ల ప్రేమ అనురాగాలు, దేవుడు చెప్పినటువంటి ఆ ప్రేమ అనురాగాలతో కాదు, ఇతను బాగుండాలి కాబట్టి, ఈమె బాగుండాలి కాబట్టి. అదే కుటుంబంలో వాళ్ళే ఒకవేళ ఈమెకి వ్యతిరేకంగా వెళ్తే అయినా కానీ వాళ్ళని కాపాడాలనుకోరండి, వాళ్ళ పట్ల ప్రేమ కలిగి జీవించాలనుకోరండి. ఎవరు ఎటు పోతే నాకెందుకు, ఎవరు ఏమైపోతే నాకెందుకు, ఎవరి జీవితం వాళ్ళదే, నా జీవితం నాదే, ఎవరి జీవితం వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, నేను మాత్రం బాగుండాలి. చూసారా? అంటే వీళ్ళకి ఎలాంటి అపాయం రానంత వరకు ఓకేనండి. ఒకవేళ అపాయం కలిగిందా వెంటనే వెంటనే స్వార్థం అనేది బయటకు వచ్చేస్తుంటుంది. మనం చూద్దాం 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం నుంచి మనం చూస్తే, ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు. చూసారా? నెక్స్ట్ ఏంటంటే ఇందుకే ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, తర్వాత అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభావమును ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ఎంత చక్కగా చెప్తున్నారంటే, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు. ఇంతకీ భక్తిలో ఉన్నటువంటి శక్తి ఏంటి?
భక్తిలో ఉన్నటువంటి శక్తి ఏంటి? దానిని ఆశ్రయించకుండా ఉండిపోతున్నారు. అంటే వీళ్ళందరిలో మనం ఆలోచిస్తానండి, ఎందుకు ఇదంతా జరుగుతుందంటే ఒకటే ఒకటి రీజన్ అండి. అదేంటంటే భక్తిహీనులుగా మారిపోవటం వలన మాత్రమే. కేవలం భక్తిహీనులుగా మారిపోవటం వలన మాత్రమే. మరి భక్తి పరులు ఎలా ఉంటారు? భక్తి అంటే ఏంటి? దాంట్లో ఉన్నటువంటి శక్తి ఎలా ఉంటుంది? దాన్ని ఆశ్రయిస్తే ఎలా ఉంటుంది? ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూసే ప్రయత్నం కనుక మనం చేసినట్లయితే my dear brothers and sisters, చాలా విషయాలు మనం ఈరోజు తెలుసుకోవచ్చండి. చాలా విషయాలు మనం ధ్యానించవచ్చు. అయితే మొట్టమొదటిగా మనం ఏం చేద్దామంటే ఈరోజు ఫస్ట్ భక్తి అనగానే దేవుడు చెబుతున్నటువంటి డెఫినేషన్ ఏంటో మనం చూద్దాం. ఎందుకనగానే భక్తి అనగానే మనకి ఏం కనిపించిందయ్యా అంటే, ఈ మధ్యకాలంలో మన క్రిస్టియానిటీలో కూడా కొన్ని కొన్ని కొత్త కొత్త సిస్టమ్స్ వచ్చాయండి. కొన్ని ఆచార వ్యవహారాలు, కొన్ని పద్ధతులు అనేవి కొన్ని ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా మనకు కనబడతా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మాట్లాడుకుంటే ఒకటే ఉందండి. వాటన్నిటికీ వీళ్ళు పెట్టే పేరేంటంటే భక్తి. భక్తి ఉంటే చాలు ఇవి చేస్తారండి అని చెప్పేసి పెట్టేశారు. వాటికి రకరకాల సిస్టమ్స్, రకరకాల ట్రెడిషన్స్, రకరకాల కొత్త కొత్తవి అవన్నీ వచ్చాయి. వాటి గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తే మనకి టైం వృధా అయిపోతుంది. కనుక మనుషులు కల్పించినటువంటి పద్ధతులు దైవోపదేశములను భావించుచు దేవుణ్ణి వ్యర్థంగా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే వ్యర్థం అంటే అది ఆరాధన అనే ముసుగులో ఆరాధిస్తున్నారు, బట్ అది ఆరాధన కాదు. వ్యర్థమైనటువంటి ఆ పద్ధతులు, వ్యర్థమైనటువంటి ట్రెడిషన్స్, వ్యర్థమైనటువంటి ఆచారాలన్నీ తీసుకొచ్చి అవి దేవుడు చెప్పినటువంటివని వాటికి పేరు పెట్టడం అనేది నిజంగా చాలా బాధాకరమైనటువంటిది. కనుక మనకి ఇదేంటి అనేది మనం చూస్తే మిగిలినవి రాంగ్ అనేది మనకు అర్థమవుద్ది. ఇంతకీ భక్తి అనగా ఏంటి ఇంతకీ అని మనం ఆలోచించినట్లయితే కనుక భక్తి యాకోబు గారు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం మనం చూద్దాం. యాకోబు గారు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం మనం చూద్దాం. యాకోబు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం కనుక మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే కనుక యాకోబు పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం మనం చూద్దామండి. అక్కడ ఏమనుంది? తండ్రి అయిన దేవుని ఎదుట, ఏమంటే తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, తర్వాత ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. ఏం చెప్తున్నారండి? ఒకటి మనం బాగా ఆలోచించినట్లయితే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, తర్వాత రెండోది ఏంటి మనకు కనబడుతుందంటే ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకోవటమే. దీన్ని ఇంకా సింపుల్గా చెప్పాలంటే కనుక పాయింట్ నెంబర్ 1 ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. రెండోది ఏంటంటే ఇహలోక మాలిన్యము అంటే ఈ లోక మాలిన్యము, లోకములో ఏమున్నాయి ఇంతకీ మనందరికీ తెలిసినటువంటి విషయమే. మళ్ళీ ఒకసారి మనం చూద్దాం.